Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction Vibrant Vijaya గారు. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
ఇవాళ మన ప్రేక్షకులు మన వీడియో చూడడానికి వచ్చారు. ఆ ప్రేక్షకుల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక క్వశ్చన్, ఏదో ఒక థాట్ ఖచ్చితంగా ఉంటుంది మేడం. సో వాళ్ళ థాట్కి కానీ వాళ్ళ క్వశ్చన్కి కానీ మీరు ఈ ఏంజెల్ కార్డ్ ద్వారా ఆన్సర్ చేస్తాను అని గట్టిగా చెప్తున్నారు. సో అది ఎలా సాధ్యం మేడం, మాకు తెలియజేయండి.
షూర్ గాయత్రి. అయితే ఏంజెల్ కార్డ్స్, నేను ఏంజెల్ కార్డ్ రీడర్ కూడా. ఏంటి ఈ ఏంజెల్ కార్డ్ రీడింగ్ అంటే, మనము లా ఆఫ్ అట్రాక్షన్తో ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది అనే దానికి ఆన్సర్ యూనివర్స్ ఇస్తుంది అని చెప్తున్నాను కదా.
అంటే నాకు ఒక్క చిన్న డౌట్ మేడం. మన ప్రేక్షకులు మన వీడియో చూడ్డానికి వస్తారు, కానీ వాళ్ళ మైండ్ ఎక్కడో ఉంటుంది, వాళ్ళకి ఏవో థాట్స్ వస్తాయి. ఆ థాట్స్కి కూడా మీరు ఆన్సర్ చేయగలరా అన్న డౌట్ మేడం నాకు.
ప్రేక్షకులు చూశారు అంటే ఈ వీడియోని విశ్వం వాళ్ళకి ఒక సైన్, అంటే దేవదూతలు మనతో మాట్లాడలేరు యాక్చువల్గా, అంటే ఏదైనా సైన్ ద్వారానే వాళ్ళు మనకు సంకేతాన్ని ఇస్తారు. అయితే ప్రేక్షకులు ఈ వీడియోని చూస్తున్నారు అంటే వాళ్ళలో ఒక్క డౌట్ are ఒక క్వశ్చన్ ఈ రోజంతా ఉండి ఉంటే, అంటే ఇది నేను చేయగలుగుతానా లేదా ఇది ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది అనే ఈ క్వశ్చన్కి నేను తీసే ఈ ఏంజల్ కార్డ్కి సంబంధం ఉంటుంది.
ఉంటుంది.
అందుకు ఆ ఎనర్జీని నేను ఈరోజు ఇస్తున్నాను. ఆ ఎనర్జీతోటే అంటే మన కిరణ్ టీవీ ప్రేక్షకులకి ఈ వీడియోని చూసినప్పుడు వాళ్ళలో కలిగే ఆ ఫియర్ are doubt are ఆ క్వశ్చన్కి ఆన్సర్ దేవదూతల ద్వారా నేను ఈరోజు చెప్పబోతున్నాను గాయత్రి.
అంటే నాకు చాలా విచిత్రంగా ఉంది మేడం. మన ప్రేక్షకులు ఎవరైతే చూస్తూ ఉంటారో వీడియోస్, ఆ పర్సన్ నేమ్ తెలీదు మీకు, ఆ పర్సన్ ఎవరో తెలీదు, కానీ వాళ్ళు వాళ్ళ థాట్ని మీరు ఆన్సర్ చేస్తాను అని అంటున్నారు. గ్రేట్ మేడం, తెలియజేయండి.
ఎందుకు అంటే angels ఎప్పుడైనా సంకేతాన్ని ఇచ్చింది అంటే మీరు ఆ పనిని చేయగలుగుతారు అనే ఒక ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. సో అది ఈ కార్డ్ ద్వారా మీకు కలుగుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది. దానికోసమే నా ఎనర్జీని ఈరోజు నేను కిరణ్ టీవీ ప్రేక్షకులతో ఈ కార్డ్ ద్వారా మీ పని అయ్యేటట్టు నేను నా ఎనర్జీతో ఈ కార్డ్ని ఈరోజు తీస్తున్నాను Gayatri. So let's start. First, ఎప్పుడైనా కార్డ్ తీసిన తర్వాత ఆ మాటల్ని అర్థం చేసుకొని మీరు ఏమనుకున్నారు అంటే మీలో ఆ ఆ క్వశ్చన్ ఉంది కదా, అంటే ఈ వీడియో స్టార్ట్ అయ్యే ముందే ఆ క్వశ్చన్ని మీరు అనుకున్నారు అనుకోండి, అంటే నాకు ఇది కావాలి, ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది అని ఆ థాట్ అనేది మీకు వచ్చింది అంటే ఈ వీడియోని తప్పక చూడండి.
హ్మ్. హ్మ్. తప్పకుండా madam.
So I take the card right now. Card వచ్చింది రీకన్సిడర్, అంటే మీరు అనుకునే థాట్ని మళ్ళీ ఒక్కసారి ఇంకో విధంగా ఆలోచించండి అని వచ్చింది. అంటే మీరు అనుకున్న విషయాన్ని మీరు మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా కాకుండా వేరే విధంగా ఆలోచించండి అని వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ప్రేక్షకులకి చూడండి ఎంత కరెక్ట్గా angels చెప్తున్నాయి. అంటే ఏ రకమైన డౌట్ అన్నా ఫియర్ అన్నా ఉంది అంటే ఆ థాట్ని మీరు అక్కడ పక్కన పెట్టండి అని చెప్తుంది. అంటే పక్కన పెట్టండి అంటే ఇంకోసారి ఇలాంటి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అంటే మీరు అనుకున్న దానికి క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఈ థాట్తో వేరే రకంగా ఆలోచించండి. అంటే నెగటివ్ థాట్స్ ఉన్నాయి అనుకోండి, ఆ నెగటివ్ థాట్స్ నుంచి మీరు పాజిటివ్లోకి వెళ్ళండి అని angels ఇంత స్పష్టంగా చెప్పింది. చూసావా గాయత్రి?
హ్మ్. అంటే అది ప్రేక్షకుల కోసం angels ఆ ఆ విధంగా సమాధానం ఇచ్చింది. సో నాకు నా కోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ నా మీద చూపించగలరా?
అబ్సల్యూట్లీ, అదే అడుగుదాం అనుకున్నాను, అదే అంటున్నాను కదా, ఏంజల్ మిమ్మల్ని గైడ్ చేసింది.
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
సో ఒక క్వశ్చన్ ఎలా, ఎందుకు, ఏమిటి అని అడగొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎలా కావాలి, ఎందుకు కావాలి, ఏమి కావాలి అనే క్వశ్చన్ని నువ్వు ఏంజల్తో అడగొచ్చు, రాయొచ్చు లేదా అడగొచ్చు.
హ్మ్.
నీ దగ్గర ఇప్పుడు క్వశ్చన్ ఉంది అంటే అడగండి,
హ్మ్.
రాయాలి అనుకుంటే రాయండి.
ఓకే. నేనిప్పుడు ఒక కోటి రూపాయలు సంపాదించాలి అనుకుంటున్నాను మేడం. సో, ఆహ్, అదెలా సాధ్యం?
ఎలా సాధ్యం?
హ్మ్.
Look for a sign అంటే సంకేతాన్ని అర్థం చేసుకో అంటున్నారు.
హ్మ్.
అంటే సైన్స్, సంకేతం అంటే angels నీకు సంకేతాన్ని ఇస్తూ ఉంది.
హ్మ్.
కోటి రూపాయల కోసము నువ్వు అనుకుంటున్నావు, దీనికి నీకు సంకేతం ఉంది అంటుంది. ఆ సంకేతాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అంటుంది.
ఓకే. ఓకే. హ్మ్.
సో ఇంకొక కార్డ్ తీద్దాము.
అంటే దాన్ని తెలుసుకోవడం ఎలా మేడం?
అదే ఇంకొక కార్డ్ తీద్దాము, నీకు ఇంకా క్లారిటీ వస్తుంది. మ్యాక్సిమం మూడు కార్డులు తీయొచ్చు. సో ఇప్పుడు ఇంకో కార్డ్ తీస్తాను ఫస్ట్. కొన్ని నెలల్లోనే, within the next few months అంటుంది. అంటే కొన్ని నెలల్లోనే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు అంటుంది గాయత్రి.
హ్మ్.
ఇంకో కార్డ్ కూడా తీయొచ్చు. సో ఇంకో కార్డ్ కూడా తీస్తాను, అప్పుడు నీకు ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది. It's up to you అంటే
It's up to you. హ్మ్.
చాలా పవర్ఫుల్గా నీకు కావలసింది నీ దగ్గరే ఉంది అంటుంది, సంకేతం చూపిస్తుంది.
హ్మ్.
విత్ ఇన్ ఫ్యూ మంత్స్ అంటే కొన్ని నెలల్లోనే నువ్వు సాధించగలుగుతావు, అది నీలోనే ఉంది అంటుంది.
హ్మ్.
సో దీనికన్నా క్లారిటీ ఏం కావాలి గాయత్రి?
అంతే మేడం.
సో ఎప్పుడైనా ఇది వచ్చినప్పుడు ముందు అనిపిస్తుంది ఏంటి ఇంత అంత ఫాస్ట్గా ఎలా చెప్పేశారు అనిపిస్తుంది angels. అయితే angels అంత ఫాస్ట్గా నీకు నీ ఆన్సర్ని ఇస్తుంది. అందుకే angel card reading is a very అంటే అది చాలా ముఖ్యమైన ఘట్టం అవుతుంది మన లైఫ్లో. అంటే ఇది కావాలి అనుకుంటాను, కానీ ఎలా అవుతుంది, ఏమవుతుంది, ఆ డైరెక్షన్ని తెచ్చేదే angel cards.
ఏం చేస్తే అవుతుంది?
అందుకే ఏంజెల్ కార్డ్ రీడింగ్ చేసినప్పుడు నేను త్రీ cards తీసాను నీకు. ఎందుకు అంటే మనము ఒకటేమో ప్రెజెంట్, ఒకటి పాస్ట్, ఒకటి ఫ్యూచర్. సో త్రీ cards అలా రిప్రజెంట్ చేస్తుంది, అందుకు త్రీ cards తీసాను.
హ్మ్.
So within next few months look up for a sign అనింది, with in next few months అనింది, it's up to you అనింది. సో దీని గైడెన్స్ ప్రకారము నీ లైఫ్ని నువ్వు తీసుకెళ్తే నీకు కావలసింది నీకు కోటి రూపాయలు ఇట్టే వచ్చేస్తుంది అంటుంది. So thank you and congratulations.
Okay. Instant money. Thank you madam. So మాలోని థాట్స్ని లేదా ప్రేక్షకుల్లోని థాట్స్ని ఇట్టే కనిపెట్టి తెలియజేసినందుకు ధన్యవాదాలు madam.
Thank you Gayatri.
అంటే ఎవరి థాట్స్ గురించి అయినా, ఎవరి క్వశ్చన్స్ గురించి అయినా మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరా మేడం?
ఎస్.
తప్పకుండా మేడం.
సో ఇలా వర్క్షాప్స్లో <laughs> సో ఇలాంటి క్వశ్చన్స్ అంటే ఏంజల్ కార్డ్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ నంబర్కి కాల్ చేయొచ్చు.
ఇది గ్రేట్ మ్యాజిక్ అనే చెప్పుకోవచ్చు. హ్మ్.
సో ఆ టైం స్లాట్ ప్రకారము angel cards తీయడం జరుగుతుంది. వాళ్ళకి ఆ ఆన్సర్ అనేది ఈజీగా ఇట్టే నెక్స్ట్ ఏంటి అనే దాని మీద వాళ్ళకి క్లారిటీ వచ్చేస్తుంది, దూసుకు వెళ్ళిపోవచ్చు.
తప్పకుండా మేడం, thank you. చూసారు కదా మా ఏంజల్ కార్డ్ ప్రాసెస్. అంటే మీకేమైనా క్వశ్చన్స్ ఉన్నా, మీకేమైనా థాట్ ప్రాసెస్లు ఉన్నా అవి ఎలా సాధించాలి, లేదా నాకు ఒక ఇల్లు, పెద్ద ఇల్లు కావాలి అని అనుకుంటే, లేదా పెద్ద కార్ కావాలి అని అనుకుంటే, మీ మైండ్లో ఆ థాట్స్ ఉంటే అవి ఎలా సాధిస్తే మా దగ్గర వరకు వస్తాయి అన్న క్వశ్చన్ మీకుంటే మేడంని కన్సల్ట్ అవుతే మేడం క్లియర్గా చెప్తారు. Thank you.